ఉన్నది. కాబట్టి ఎందుకు వచ్చినట్లంటే పాపులను రక్షించినట్లు. ఎవడు పాపం చేసిన వాడు అంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని రాసింది. మరి అయితే పాపము చేయలేదు నేను అంటానికి అవకాశం లేదండి. ఎవరైనా అందరూ పాపం చేసిన వాళ్ళే. ఒకవేళ మంచి పనులు చేసి కూడా నేను పాపం చేయలేదంటే జన్మ పాపం కూడా ఉంటుందండి. కాబట్టి జన్మ పాపము కర్మ పాపం కూడా మనల్ని బంధించి పాపులనుగా చేస్తుంది. ఆ పాపం మనల్ని నేరస్తులుగా చేస్తుంది. కాబట్టి లోకములో ప్రభుత్వం చేత మనం నేరస్తులుగా ఉండటం వల్ల జైలు పాలవుతున్నాము, అనేకమైన అవమానకరమైన పరిస్థితులు అనుభవిస్తున్నాము. అవసరమైతే మరణ శిక్ష కూడా ఖాతరు చేయబడుతుంది. కానీ దేవుని యొక్క దృష్టిలో నువ్వు నేరస్తుడిగా ఉండకూడదని బైబిల్ చెబుతుంది. ఒకవేళ అలా నేరస్తుడిగా ఉన్నట్లయితే నిత్య నరకమైన పరిస్థితి అనుభవించవలసి ఉంది. మానవ రీతిగా వచ్చే శిక్ష కొంతవరకు మాత్రమే, కానీ శరీరము, ఆత్మ, ప్రాణము కూడా రెండవ మరణములో శిక్ష అనుభవించవలసినది. యుగాయుగములు అగ్ని గంధకములతో మండే గుండములో శిక్ష అనుభవించవలసినది. ఇది దేవుని తీర్పు అండి. కాబట్టి మనసు మారితే ఈ కీడు నుంచి మనం తప్పించుకుంటాము. అందుకే యేసుక్రీస్తు వారు శిలువ మీద మరణించాడండి. ఈ సత్యాన్ని మీరు తెలుసుకోవాలని యేసుక్రీస్తు ప్రేమతో ఈ రెండు చేతులు నమస్కరించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. అంతేకాదండి, మీరు రక్షించుకోవడానికి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళనవసరం లేదండి. నీ రూమ్లో ఉండి యేసుక్రీస్తును ఒక క్షమాపణ అడిగితే చాలు. యేసయ్యా, నేను క్షమించమని అడుగుతున్నాను, నువ్వు నా రక్షకుడవని, నా కొరకు శిలువ మీద మరణించితివి, పునరుత్థానంలో లేచితివి ప్రభువా, ఇది నేను నమ్ముతున్నాను అని మాట అంటే చాలండి, నీ పాపము పరిహారం అయిపోతుంది. కాబట్టి మా ప్రియ సహోదరుడా, నువ్వు మనసు మార్చుకుంటానికి ఇష్టపడినట్లయితే నేడే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. నీ విశ్వాసం బట్టి, నీ బట్టి నీ వారు కూడా రక్షించబడతారని లేఖనం సెలవిస్తున్నది. మరి అందుకు నీకు సిద్ధమేనా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీరు ఇంకా అనేక విషయాలు తెలుసుకోవాలనుకుంటే సీయోను భాగ్యం చర్చి ఇక్కడ రైల్వే స్టేషన్కి ఎదురు దగ్గరలో ఉన్నదండి. ప్రతి ఆదివారం 10:30 గంటలకు దైవజనులు వచ్చి మరి అనేకమైన సమస్యల మీద మాట్లాడతారండి. మీకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా తెలియపరచుకుని ప్రార్థన చేసుకుని దేవుని ఆశీస్సులు పొందవలసిందిగా మనం చేస్తున్నాము. ఏ భేదం లేదండి, ఇది మతం కాదండి, మార్గదర్శకమైనది. కాబట్టి అందరూ రావాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని మనం చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కొరకు ప్రార్థన చేస్తాను.
మహాగణుడిచ్చిన సమయం కొరకు వందనాలు. ఎత్తబడిన సువార్తను ఆశీర్వదించి బలపరిచి మన ఆత్మను రక్షించుకొని మీ నామఘనత కొరకు సిద్ధపరిచి సహాయం చేయమని. ఎవరైతే కష్టాల్లో, ఇబ్బందుల్లో, నష్టాల్లో ప్రభు ఉన్నారో అట్టి వారి విషయంలో మీ గొప్ప రక్షణ కార్యము, అద్భుత కార్యం జరిగించి సహాయము చేయమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. రాజుల రాజైన ప్రభు యేసు క్రీస్తు వారికి, పాపములు క్షమించే ప్రభు యేసు క్రీస్తు వారికి, శాంతి సమాధానం ఇచ్చే ప్రభు యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారలు ప్రయాస.